హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. చాలా సినిమాలలో పెద్ద పెద్ద స్టార్స్ కూడా వాయిస్ ఓవర్స్ ఇస్తూ, అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ లాగా వాళ్ళ వాయిస్ని అయితే ఇస్తూ ఉంటారు చాలా సినిమాలకి. అయితే ఇప్పుడు మన Mahesh Babu గారి వాయిస్ అయితే చాలా అంటే డిస్నీలో ప్రముఖంగా చెప్పుకునే సినిమాలు మనము అనుకుంటే the lion king, దాంట్లో ముఫాసాకి మహేష్ బాబు గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అయితే తన వాయిస్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎలా ఉంది మీరు చూసే ఉంటారు. అయితే దీని మీద ఇంకా మరికొన్ని విషయాలు మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే మహేష్ బాబు గారు ఇంతకుముందు కూడా చాలా సినిమాలు మనకు జల్సాలో కూడా తన వాయిస్ ఓవర్ని ఇవ్వడం జరిగింది, వాయిస్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూస్తే the lion king అంటే ఇంటర్నేషనల్ అంటే హాలీవుడ్ మూవీ అని చెప్పుకోవాలి ఒక రకంగా. హాలీవుడ్ మూవీ అంటే తెలుగులో డబ్బింగ్ లాగా సినిమా.
డిస్నీ వాళ్ళ సినిమా.
సో దీనికి ముఫాసాకి మహేష్ బాబు గారి గాత్రాన్ని ఇవ్వడం అనేది చాలా స్పెషల్ అనిపిస్తుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
సో మనకందరికీ కూడా చాలా ఇష్టమైన కథ the lion king అనేది. సో ఇప్పటికే మనం ఇదివరకే యానిమేషన్ ఫిలిం వచ్చింది, డిస్నీ వాళ్ళదే వచ్చింది. సో అప్పుడు అందరూ కూడా చాలామంది దాన్ని చాలా ఇష్టంగా చూశారు. ఇండియాలో కూడా చాలా మంచి కలెక్షన్స్ సాధించింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా సో రీబూట్ అన్నట్టుగా మళ్ళీ అంటే లయన్ కింగ్ పేరు ముఫ ముఫాసా, సో దాన్నే టైటిల్గా పెట్టుకొని ముఫాసా the lion king అని చెప్పేసి ఇప్పుడు సో మళ్ళీ డిస్నీ వాళ్ళు డిసెంబర్లో క్రిస్మస్ సందర్భంగా ఆ సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. సో ఎవరి చేత దానికి ఆ పాత్రకి డబ్బింగ్ చెప్పిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఎవరిని చూజ్ చేసుకున్నారంటే super star Mahesh.
Mahesh Babu.
So already ఇదివరకు మనకు న్యూస్ వచ్చింది మహేష్ బాబు లయన్ కింగ్కి వాయిస్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. సో ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఆయన చెప్తే ఎలా ఉంటుంది చూడాలి అని చెప్పేసి అందరూ కూడా అభిమానులందరూ కూడా చాలా క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మహేష్ బాబు జనవరిలో వచ్చినటువంటి గుంటూరు కారం సినిమా తర్వాత మళ్ళీ ఆయన మనకి ఇప్పట్లో తెర మీద కనిపించడు అనే విషయం అందరికీ తెలుసు.
అవును సార్.
సో మళ్ళీ ఆయన రాజమౌళి గారి డైరెక్షన్లో సినిమా చేయాలి.
సినిమా
అది ఏ ఎప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఐదులో అయితే రాదు, రెండు కనీసం రెండు వేల ఇరవై ఆరులోనే వస్తుందా లేకపోతే రెండు వేల ఇరవై ఏడులో వస్తుందా?
ఇరవై ఏడు.
సో ఈ ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మరి అప్పుడు దాకా మన ఫ్యాన్స్ ఏంటి ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళ ఎదురు చూస్తున్న టైంలో రీసెంట్గా వచ్చినటువంటి మురారి అనే సినిమాతో దాన్ని మళ్ళీ రీ రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు తెలుగులోనే రీ రీ రిలీజ్ అయినటువంటి సినిమాల్లోనే హయ్యెస్ట్ గ్రాసర్గా ఆ సినిమా నిలిచింది. సో అలాగా అంటే అభిమానులందరూ కూడా అంత ప్రేమ చూపిస్తున్నారు. సో ఇప్పుడు ఈరోజు so Mufasa trailer Telugu version trailer వచ్చేసింది. సో దాంట్లో ఆయన వాయిస్ ఏదైతే వినిపించిందో ముఫాసా క్యారెక్టర్కి, సో నిజంగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నిజంగా ఒక స్పెల్ బౌండ్ అని చెప్పాలి. సో కరెక్ట్గా ఆ వాయిస్ సూట్ అయిపోయింది అన్నట్టుగా, అంటే తెర మీద ఆ ముఫాసా కనిపిస్తుంటే, సింహం కనిపిస్తుంటే దాని నోట్లోంచి వచ్చే మాటలు mahesh వాయిస్ అవ్వటం అభిమానులకైతే సో వాళ్ళు ఇంకా ఒక రకంగా సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారని చెప్పాలి. సో ట్రైలర్ కూడా చాలా విత్ ఇన్ షార్ట్ స్పాన్లోనే చాలా ఎక్కువ వ్యూయర్షిప్ కూడా వచ్చింది అట్లాగే. సో ఇక్కడ ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే ఇదే హిందీ వర్షన్లో ఇదే పాత్రకి ముఫాసాకి షారుఖ్ ఖాన్.
ఓ వావ్,
సో మనకు తెలుసు షారుఖ్ ఖాన్ అక్కడ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారో స్టార్ తెలుసు.
ఎంత పెద్ద స్టార్
సో అలా అక్కడ ఆ స్టార్ని ఎన్నుకున్నారు, ఇక్కడ ఈ సూపర్ స్టార్ని ఎంచుకున్నారు నిర్మాతలు. సో ఇప్పుడు లయన్ కింగ్ అనేది, పైగా ఇందులో మనం చూస్తే ట్రైలర్లో Brahmanandam గారి వాయిస్ వినపడుతుంది, Ali వాయిస్ వినపడుతుంది, ఇలా మనకి తెలిసిన నటుల వాయిస్, బాగా పాపులర్ యాక్టర్ల వాయిస్లతోటి సో ఈ సినిమా మన ముందుకు రాబోతుంది.
Ali వాయిస్
అంటే కనిపించేది అక్కడ వాళ్లే, కానీ అక్కడ వాళ్ళ గాత్రాలు వినిపిస్తాయి కాబట్టి వాళ్లే వాళ్ళే ఆ క్యారెక్టర్లు అన్నట్టుగా మనకు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
అనిపిస్తుంది.
సో ఖచ్చితంగా ఈ సినిమా ఒక హై ఫీస్ట్గా ఉంటుందని చెప్పడంలో సందేహించాల్సిన పనే లేదు. ఎందుకంటే ఆల్రెడీ అది ప్రూవ్డ్ సబ్జెక్టు, గతంలోనే వచ్చింది.
అవును సార్.
సో ఎప్పుడూ కూడా లయన్ కింగ్ అనేది మనందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి ఒక కథ. సో అది ఇప్పటికే పదే పదే ప్రూవ్ అయింది. మరోసారి సో ఇదే సంవత్సరం డిసెంబర్లో క్రిస్టమస్కి రాబోతూ ఉంది. ఖచ్చితంగా లయన్ కింగ్గా mahesh వాయిస్ ఏదైతే ఉందో ఆకట్టుకునేటట్లు ఉంది. కొంచెం ట్రైలర్లు చూస్తేనే మనకి, రెండు నిమిషాల ట్రైలర్లను చూస్తేనే మనకి చాలా భలే ఉంది అని చెప్పేసి అనిపించేటట్టుంది. ఖచ్చితంగా సినిమా వస్తే గనక సో మనం మహేష్నే చూస్తాం అనమాట. సినిమా ముఫాసా క్యారెక్టర్లో మహేష్ని చూస్తాం. అలాగే మనకు తెలుసు తుంబా అనే క్యారెక్టరు, సో అది అది కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది.
రైట్ రైట్
అలాగే ఒక ముంగిస్ క్యారెక్టర్ ఉంటుంది. సో దాంట్లో Ali మనకి కనిపిస్తాడు, వినిపిస్తాడు ఆయన.
<laughs>
సో వీళ్ళందరూ కూడా అంటే ఆబాల గోపాలని కేవలం పిల్లలకే కాదు, మనకి లయన్ కింగ్ అనే కథ మొత్తం వయసుతో నిమిత్తం లేకుండా పెద్దవాళ్ళు కూడా బాగా ఆస్వాదించేటటువంటి ఒక కథ.
అందరికీ.
సో అది అందరం కూడా ఆల్రెడీ ఇప్పటికే లయన్ కింగ్ కథని మనం చూసాం, మనం తెర మీద చూసాము. మరోసారి అంటే డిస్నీ వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయో మనకు తెలుసు,
అవును సార్, రియలిస్టిక్గా చూపెట్టడానికి.
ఎంత బాగా సో పేరుకి అవి యానిమేషన్ అయినా కానీ ఆ యానిమేషన్లో కూడా రియల్ క్యారెక్టర్లు అన్నట్టుగా మనకు ముందు వాళ్ళు అంత బాగా ప్రజెంట్ చేస్తారు.
చాలా ప్రతి డీటెయిలింగ్.
ఖచ్చితంగా ఒక భారీ బడ్జెట్ తోటి, సో ఒక మంచి క్వాలిటీ వాయిస్లతోటి సో ఈ సినిమా మన ముందుకి త్వరలోనే రాబోతుంది. మరో అంటే ఇప్పుడు ఆగస్టు ఎండింగ్కి వచ్చేసాం మనం, సెప్టెంబర్ అంతే మధ్యలో ఒక మూడు నెలలు.
ఇంకొక టూ మంత్స్, మూడు నెలలు
సో మూడు నెలల తర్వాత నాలుగో నెలలో మనం పోతున్నాము.
ఆ సినిమాని చూడబోతాం తెరపైన.
దానికి తగ్గట్టు ఈరోజు ట్రైలర్ మనం ఎలా అలరించిందో దానికి వంద రెట్లు సినిమా ఖచ్చితంగా మనం అలరిస్తుందనే నమ్మకం అందరిలో కూడా ఉంది. చూద్దాం అసలు మొత్తం టోటల్ సినిమాలో mahesh వాయిస్ ఎలా ఉంటుంది సినిమా ముఫాసా అనేది. సో చూడాలి ఎలా ఉంటుందని చూడాలి. దాన్ని మనం ఇంకా ఇప్పుడు నాకు తెలిసి ఇంకా నాలుగు నెలలు, ఆల్మోస్ట్ నాలుగు నెలలు అంటే అంతసేపు అంతకాలం అన్ని నెలలు వెయిట్ చేయటమా మా ఎలా మనకి కష్టం కదా అని చెప్పేసి అనిపి అనిపిస్తూ ఉంటుంది ఫ్యాన్స్కి. సో ఏదేమైనా సరే మరి తప్పదు కదా, ఒక మంచి విందు భోజనం చూడాలంటే ఎవరికే.
కంటెంట్ అంటే ఇప్పటివరకు కూడా ఎప్పటికీ the lion king అనే మూవీ ఎప్పుడు కూడా జనాల్ని డిసప్పాయింట్ చేయలేదు. ఎప్పుడు కూడా అది ప్రతిసారి వచ్చినప్పుడు జనాల్ని ఇష్టంగా చూసిన వాళ్ళే తప్ప ఎప్పుడు కూడా అది డిసప్పాయింట్ అయినామన్నట్టు లేదు. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి కూడా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా అందరూ ఎంజాయ్ చేస్తారు. సో ఈసారి ఈ ఫోర్ మంత్స్ అనేది అంటే ఆ ఫోర్ మంత్స్ ఎప్పుడెప్పుడు అయిపోతా, ఆ రిలీజ్ డేట్ ఎప్పుడా అని చెప్పేసి ఆ తెర మీద చూడాలి, ఎంజాయ్ చేయాలనే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉంటారు. సో ఈ వెయిటింగ్ కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. సో మరి చూడాలి మహేష్ బాబు గారి వాయిస్ ఎట్లా తనని తెర మీద చూడడానికి కొంచెం టైం పట్టుద్ది కాబట్టి అట్లీస్ట్ తన వాయిస్ అయినా మనం వినే అవకాశం మనకు వస్తుంది. అండ్ మన కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో Ali గారు, Brahmanandam గారు కూడా చాలా రోజులు అవుతుంది ఇలాంటివి చూసి మనము వాళ్ళవి ఇలాంటివి విని ఆ కామెడీ టైప్ అంటే చాలా వరకు ఏంటంటే Brahmanandam గారి మూవీస్ చాలా తక్కువైపోయాయి ఈ మధ్యకాలంలో. సో ఇలాంటివన్నీ వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మరి మీరేమంటారు సార్, అంటే Brahmanandam గారిది వాయిస్ అనేది ఎలా అనిపిస్తుంది మరి?
అది Brahmanandam గారు ఆయన అడిగినప్పుడు ఆయన ఆ క్యారెక్టర్ని చూజ్ చేసుకున్నారు. సో తుంబా క్యారెక్టర్ని చూజ్ చేసుకున్నారు. సో ఆ ఆ క్యారెక్టర్కి చాలా కీలకం కదా. సో చాలా అంటే కీ కీలకమైనటువంటి ఘట్టాల్లో తుంబా క్యారెక్టర్ వచ్చి కథను నడిపిస్తూ ఉంటుంది. సో యాక్చువల్గా ముఫాసాన్ని రైజ్ చేసేది వాళ్ళే కాబట్టి, పెద్ద పెద్ద చేసేది వాళ్ళే కదా, తుంబానే కదా. సో అది మనం ఒక రకంగా చెప్పాలంటే ఒక తండ్రి లాంటి క్యారెక్టర్ అనుకోవాలి దాన్ని. సో తుంబా క్యారెక్టర్ని.
అవును సార్.
సో దాంట్లో Brahmanandam గారు చెప్పే డైలాగులు అవి ఎంతగా నవ్విస్తాయో, హిలేరియస్గా ఉంటాయని చెప్పొచ్చు. సో కేవలం తెలుగులోనే కాకుండా మొత్తం దక్షిణాది భాషలన్నింటిలో కూడా అది రిలీజ్ చేస్తున్నారు. అలాగే హిందీలో రిలీజ్ చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా టాప్ స్టార్స్ అంటే ముఫాసా క్యారెక్టర్ని అక్కడ స్టార్సేతోనే చెప్పిస్తున్నారు, డబ్బింగ్ చెప్పిస్తున్నారు. సో Mahesh Babu dubbing అయితే అయిపోయింది అనేది మనకు అర్థమైపోయింది ఈ ట్రైలర్ వచ్చిన తర్వాత. సో నేనైతే మాత్రం చాలా ఈగర్గా వే వెయిట్ చేస్తున్నాను. సో ముఫాసాగా ఆయన చూడాలని తెర తెర మీద ఖచ్చితంగా. అక్కడేమో హిందీలో షారుఖ్ ఖాన్ వాయిస్, ఆయన వాయిస్ ఎంత గంభీరంగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాలంటే కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది mahesh వాయిస్, అయినప్పటికీ కూడా ఒక స్వీట్నెస్ ఉంటుంది కదా. సో చూడాలి మరి అది ముఫాసా ఆయన గొంతుతోటి మాట్లాడుతుంటే ఎలా ఉన్నాడు అనేది లయన్ కింగ్గా.